దాడులు ఆపాలి, ఆపాలి. ఆవాజ్ జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. జర్నలిస్టులపై అక్రమ కేసులు వేధించొద్దు, వేధి
నేను వీడియో తీస్తున్నా.
ఆపాలి, ఆపాలి. ఆవాజ్ ఆవాజ్ ఆపాలి, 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 ఆపాలి.
పత్రికపై, యాజమాన్యంపై, జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. దానికి నిరసనగా జోగిపేట జర్నలిస్టులం అందరం కలిసి ఈరోజు నిరసన తెలియడం జరిగింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి తెలియజేసి మరి నిరసనను తెలియాలని
కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
పత్రికపై, యాజమాన్యంపై, జర్నలిస్టులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. దానికి నిరసనగా జోగిపేట జర్నలిస్టులం అందరం కలిసి ఈరోజు నిరసన తెలియడం జరిగింది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, తెలంగాణ ప్రభుత్వానికి తెలియజేసి మరి నిరసనను తెలియాలని
కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
కూటమి ప్రభుత్వం సాక్షి దినపత్రిక యాజమాన్యము జర్నలిస్టులపై గత రెండు సంవత్సరాలుగా వేధింపులకు గురి చేస్తూ, అక్రమ కేసులు బనాయిస్తూ జర్నలిస్టులను ఇబ్బందులకు గురి చేస్తుంది. రాజ్యాంగం కల్పించినటువంటి జర్నలిస్టులకు స్వేచ్ఛ లేకుండా నోటీసుల పేరుతో ఒక సాక్షి ఎడిటర్ను మూడు రోజులుగా వేధించడం, ఇది ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు చూస్తున్న ఇటువంటి సంఘటన ఇప్పటివరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా జరగలేదు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా జరగలేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ ఉమ్మ కూటమి ప్రభుత్వం సాక్షి దినపత్రికపై చేస్తున్నటువంటి కక్ష సాధింపు చర్యలను మానుకోవాలని మా జోగిపేట జర్నలిస్టుల తరఫున హెచ్చరిస్తున్నాం.
ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చినాక ప్రత్యేకంగా మీడియాపై దాడులు బా బాగా పెరిగిపోయినాయి. ఈ రెండు మూడు రోజులుగా చూస్తున్నాం, ఆంధ్రప్రదేశ్లోని సాక్షి కార్యాలయంపై పోలీసు రావడము, నోటీస్ ఇవ్వడము యథేచ్ఛగా వాళ్ళ ఇష్టారాజ్యంగా మారిపోయింది. ప్రభుత్వం ఏ విధంగా చెప్తే పోలీసులు ఆ విధంగా చేయడం ఇది దారుణమైన విషయం. ఉన్న వార్త రాయడం తప్ప సమాజంలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించడం తప్ప జర్నలిస్టుల నోరు నొక్కితే ఇంకా ప్రశ్నించడం ఏడుంటుంది? ప్రశ్నించాలి ప్రశ్నించాలని కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ ఎప్పటికి చెప్తుంటాడు, చంద్రబాబు సార్ గిటా చెప్తుంటాడు. కానీ ఇది అన్యాయం. జర్నలిస్టుల గొంతు నొక్కడం ఇది అన్యాయం, ఇది చాలా దారుణమైన విషయం. జర్నలిస్టుల నోరు నొక్కడం, మీడియాపై పదే పదే పోలీసు వచ్చి పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా నోటీసులు ఇవ్వడం ఇది చాలా దారుణమైన విషయం. ఇంకా ఇంకా స్వేచ్ఛ ఎక్కడుంది? స్వేచ్ఛ ప్రశ్నించే స్వేచ్ఛ ఎక్కడుంది? ఉన్న వార్ ఏదైతే వార్త వస్తుందో దాన్ని సరి చూసుకోండి, దాన్ని సరి చేసుకునే ప్రయత్నం చేయాలి. కానీ మీడియాను మీడియా గొంతుని నొక్కి నిజాన్ని దాచడం అనేది చాలా దారుణమైన విషయం. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. తెలంగాణలోని మీడియా అందరం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళం పూర్తిగా నిరసన చేస్తున్నాం. ఇదే విధంగా దాడులు జరిగితే ఇంకా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తూ మీడియాపై దాడులు ఇప్పటికైనా ఆపాలని కోరుకుంటున్నాం.
ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా సాక్షిగా పనిచేస్తున్న జర్నలిస్టులపై ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగిన దాడులను సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు ప్రభుత్వానికి ప్రజలకు మధ్యగా వారధిగా ఉంటూ గత అనేక సంవత్సరాలుగా సాక్షి దినపత్రిక కానీ సాక్షి టీవీ ఛానల్ కానీ అనేక రకాలుగా పనిచేస్తుంది. కానీ ఈరోజు ప్రభుత్వాలు ఇలాంటి జర్నలిస్టులపై, ఇలాంటి పత్రికా స్వేచ్ఛపై ఈరోజు దాడులు జరగడం ఇది చాలా బాధాకరం. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈరోజు ప్రభుత్వాల గనక ప్రభుత్వాల గనక రోషం ఉంటే ప్రజలకు మేలు చేయడం చూపించాలి. ప్రభుత్వాల గనక ప్రభుత్వానికి కనుక ఇది ఉంటే ఈరోజు దేశ అభివృద్ధిపై, రాష్ట్ర అభివృద్ధిపై, మండల అభివృద్ధిపై, గ్రామ అభివృద్ధిపై చూపించాలి. కానీ ఈరోజు ప్రభుత్వంలో ఏం జరిగినా ప్రజలకు చేరవేస్తున్న ఈరోజు జర్నలిస్టులపై దాడులు చేయడం చాలా దుర్మార్గం. అందుకే తక్షణమే ఖండిస్తున్నాము. ఈ ఈరోజు ఈ దేశంలో ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఈరోజు ఒక క్షణాలు తెలుస్తుందంటే దానికి కారణం ఈరోజు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ఉండడం వల్ల ఈరోజు అనేక విషయాలు తెలుస్తుంది. అందుకే ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా మీద దాడి అంటే ఈరోజు ప్రజల నోరు పేద ప్రజలకు సమాచారం చేయకుండా చేయడం అని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణమే జర్నలిస్టులకు మా సిపిఎం పార్టీ మద్దతుంటుందని తెలియజేస్తున్నాం.